ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 19 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశ కాండం 3వ అధ్యాయం 12, 13 వచనాలు. అర్నోను లోయలోనున్న అరోయేరు మొదలుకొని గిలాదు మన్యములో సగమును, మనము అప్పుడు స్వాధీనపరచుకొనిన దేశమును, దాని పురములను రూబేనీయులకును గాదీయులకును ఇచ్చితిని. ఓగురాజు దేశమైన బాషాను యావత్తును, గిలాదులో మిగిలిన దానిని, అనగా రెఫాయీయుల దేశమనబడిన బాషాను అంతటిని, అర్గోబు ప్రదేశమంతటిని మనష్షే అర్ధగోత్రమునకిచ్చితిని. వ్యాఖ్యానాంశం: పరలోక సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనుడి. వ్యాఖ్యానాంశం: పరలోక సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనుడి. వ్యాఖ్యానం: ద్వితీయోపదేశ కాండం 3వ అధ్యాయం 18 నుంచి 29 వచనాల వరకు చదవండి. కొంతమంది తాము పాఠశాలలో ఉన్నప్పుడు శ్రద్ధగా చదవలేదని ఎంతో చింతిస్తూ ఉంటారు. అవిధేయులైన పిల్లలు గల తల్లిదండ్రులు తమ పిల్లలను గద్దించుచూ వారి చదువు నిమిత్తము తాము ఎంతో ఖర్చు చేస్తున్నామని, వారు చదువులో వెనకబడితే వారి భవిష్యత్తు అధ్వాన్నంగా మారి మూల్యం చెల్లించవలసి వస్తుందేమోనని ఆందోళన చెందుతూ ఉంటారు. వారి భవిష్యత్తు పెను ప్రమాదంలో పడుతుంది. క్రైస్తవుల సంగతి కూడా అంతే కదా. క్రైస్తవ జీవితము పాఠశాల జీవితమును పోలి ఉండకపోతే ఆ ప్రమాదం తప్పదు. ఈ క్రైస్తవ జీవితం అనే పాఠశాలలో అతడు సోమరి అయిన విద్యార్థిగా ఉండినెడల దూరదృష్టి లోపించి ఒక క్రైస్తవునికి ఉండవలసిన సరైన దృక్పథం లోపించినెడల పరలోకపు నిత్యమహిమకు అతని ప్రవేశము అంత ఆశీర్వాదకరంగా ఉండదు. అతడు నిత్యత్వం అంతటిలో నష్టం అనుభవిస్తాడు. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు ఈ సందర్భంలో చదవండి. ఈ విషయంలో రూబేనీయులు, గాదీయులు మనకొక మంచి గుణపాఠం నేర్పుచున్నారు. అందరికంటే ముందు స్వాస్థ్యము స్వతంత్రించుకున్నంత మాత్రమున అది శ్రేష్టమైన స్వాస్థ్యమని పూర్తి నమ్మకం లేదు. దీనికి పూర్తి భిన్నంగా యోర్దాను ప్రాంతము మంచి దేశము అని, మంచి మన్యమని పిలువబడుచున్నది. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 25వ వచనం చదవండి. ఇదంతయు మోషే బాగుగా ఎరిగి ఉన్నాడు. మోషే హృదయమంతయు యోర్దాను ఆవలి ప్రాంతం మీదనే ఉన్నది, కానీ ఆవలికి వెళ్ళటానికి అతడు అనుమతించబడలేదు. అయితే ఈ 2.5 గోత్రముల వారు యోర్దాను అవతల కనాను దేశమునకు వెళ్ళి నివసించటానికి అవకాశం ఉన్నప్పటికీ ఆ విధంగా చేయటానికి వారికి ఏమాత్రమూ ఆశ లేదు. మోషేకు ఆ 2.5 గోత్రముల వారికి మధ్య ఎంత వ్యత్యాసం! మరి నీ మనసు ఎక్కడ ఉంది? పరలోకములోనున్న క్రీస్తు మీద ఉందా? లేక ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఈ లోకం మీద ఉందా? సహోదరుడు జె. కోక్లన్. శుభములతో వందనాలు.